Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు రాబోయే రోజుల్లో మన భారతదేశం హిందూ దేశంగా ఎలా మారబోతుందో చెప్పబోతున్నాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, చేతిలో కత్తి ఉన్నా మాటల్లో పదును ఉన్నా కూడా మనం ప్రశాంతంగా ఉంటాం. ఎందుకంటే ఆ శ్రీరాముడి విలువలు మనలో ఇంకా ఉన్నాయి కాబట్టి. సనాతన ధర్మాన్ని వ్యతిరేకించేవారు మన దేశంలో చాలామంది ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ హిందూ ధర్మాన్ని విస్తరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. లేదు అంటే కొద్ది సంవత్సరాలలోనే హిందూ ధర్మం పూర్తిగా అంతరించిపోతుంది. 2024 లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఒక సాధువు చెప్పిన జోస్యం ఇప్పుడు సర్వత్రా ఆసక్తిని నెలకొల్పింది. నిజానికి బక్సర్లోని సెయింట్ త్రిదండి స్వామి మహారాజ్ గారు రానున్న 2024 లోక్సభ ఎన్నికలకు సంబంధించి అలాగే ప్రధాని మోదీ గురించి పెద్ద అంచనా వేశారు. రాబోయే 2027 నాటికి భారతదేశాన్ని హిందూ రాష్ట్ర దేశంగా పిలుస్తామని ఆయన చెప్పారు. 2027 నాటికి భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటిస్తారు. త్రిదండి స్వామి మహారాజ్ ప్రకారం ఎన్నికల తర్వాత నరేంద్ర మోదీ గారు 3 సంవత్సరాలు ప్రధానమంత్రిగా కొనసాగుతారు. ఆ తర్వాత మోదీ గారు రాజీనామా చేస్తారని, అప్పుడు 2027లో యోగి ఆదిత్యనాథ్ భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారని, అప్పుడు ప్రపంచ దేశాలు భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటిస్తారని త్రిదండి స్వామి మహారాజ్ గారు పేర్కొన్నారు. గతంలో కూడా త్రిదండి స్వామి గారు వేసిన పలు అంచనాలు నిజమవ్వడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈసారి అంచనాలో ఏం జరుగుతుందో అనేది 2027 తర్వాతే తెలుస్తుంది. అయితే స్వామి చెప్పిన ఈ జోస్యం చాలామంది ముఖాల్లో ఆనందాన్ని తెచ్చింది. అవును ఫ్రెండ్స్, ఛాందసవాదులకైతే ఈ మాట మింగుడు పడడం లేదు. ఫ్రెండ్స్, ఒకప్పుడు ఇస్లాం మతం మొత్తం ప్రపంచాన్ని శాసించేది. కొన్ని మతాలు ఇస్లాం మతం ముందు మోకరిల్లాయి. ఇస్లాం మతం వేరే మతాల వారిని బందీలుగా ఉంచేవారు. ఇస్లాం మతానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే వారిని బావిలో పడేసి చంపేసేవారు. కానీ కాలం మారింది. ఇస్లాం పని ఇప్పుడు పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ మరియు సొంతంగా జీవించే హక్కులున్నాయి. ఎవరు ఎలా అయినా ఉండొచ్చు, మతం కూడా మారొచ్చు. ఈ హక్కులన్నీ రాజ్యాంగం మనకు కల్పించింది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది 16వ శతాబ్దంలో ఒరిస్సాలోని జగన్నాథపురిలో జన్మించిన ఒక సాధువు గురించి. ఒరిస్సా ప్రజలు ఇప్పటికీ ఈ స్వామి యొక్క బోధనలు నమ్ముతారు. ఈ సాధువు యొక్క అంచనాల గురించి ఒరిస్సాలో మాత్రమే కాకుండా భారతదేశం మరియు విదేశాల్లో ఉన్నవారికి కూడా విపరీతమైన నమ్మకం ఉంది. ఈయన స్వయంగా దేవుడి ఆశీస్సులు పొందారని, ఆయనకి వర్తమానం మరియు భవిష్యత్తు గురించి తెలుసు అని ప్రజలు నమ్ముతారు. ఆయన పేరే Achyutananda Das. ఈయన చెప్పిన అంచనాలు నిజమవుతాయట. ఇప్పటి వరకు అతని అంచనాలు 70% పైగా నిజమయ్యాయి. మరియు అతను చేసిన భవిష్యత్తు అంచనాలు కూడా నిజమవుతాయని నమ్ముతారు. ఒరిస్సాలోని పూరి నగరం కలియుగ హృదయం అని కూడా పిలువబడే జగన్నాథ దేవాలయం ఉన్న నగరం.
ఇక్కడి జగన్నాథ దేవాలయం విష్ణువుకు అంకితం చేయబడిన ఆలయం. ఇక్కడ నేటికీ రహస్య ఖననం చేస్తారని మీ అందరికీ తెలుసు కదా. ఫ్రెండ్స్, ఈ దివ్య భూమిపై ఎందరో సాధువులు మరియు మహాత్ములు జన్మించారు. మరియు అలాంటి వారిలో ఒకరైన శ్రీ సచ్చిదానంద దాస్ గారు రాబోయే రోజుల్లో భారతదేశం ఎలా అవతరించబోతుంది అనే విషయాలు చెప్పారు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం భారతదేశం మరియు మొత్తం ప్రపంచానికి సంబంధించి మరియు ప్రధాని మోదీకి సంబంధించి శ్రీ అచ్యుతానంద స్వామి గారు ఏమి రాశారో మేము మీకు తెలియజేస్తాం. ఆయన వ్రాసిన అంచనాలేంటి? 2024లో మళ్లీ మోదీ వచ్చిన వెంటనే భారత్పై ఎలాంటి దాడి జరగొచ్చు? ఈ విషయాలు ఇందులో ఉన్నాయట. ఫ్రెండ్స్, భవిష్యమాలిక గ్రంథం సుమారు 600 సంవత్సరాల నాటిదని మీకు తెలుసా? ఇది ఒరియా భాషలో తాటాకులపై వ్రాయబడింది. శ్రీ అచ్యుతానంద స్వామి వారికి దివ్య దృష్టి ఉందని, అది ఆయన భవిష్యత్తును చూసే శక్తి ఇస్తుందని, ఈ శక్తి బలంతో ఆయన ఈ పుస్తకాలు రాశారని చెబుతారు. ఈ పుస్తకాల్లో ఒకదానిలో సత్యయుగం నుండి కలియుగం వరకు సన్యాసి అచ్యుతానంద యొక్క వివిధ జన్మల వివరణ ఉంటుంది. నేనే ఆ సాధువుని అని ఆ వ్యాసం వివరిస్తుంది. ద్వాపరంలో మళ్లీ జన్మించిన తరువాత బ్రాహ్మణుడిగా మారి ఆ తరువాత కలియుగంలో సచ్చిదానంద స్వామిగా అవతరించి జగన్నాథుని సేవించి ఆయన ఆజ్ఞ ప్రకారం కలియుగానికి సంబంధించిన అంచనాలు వ్రాశారు. ప్రధాని నరేంద్ర మోదీకి భారత్కు సంబంధించి వారి అంచనాలను పరిశీలిస్తే ఓ అంచనా ఆధారంగా 6, 7 కలిపితే అది మీ సొంతమవుతుంది అంటున్నారు ఒరిస్సాకు చెందిన కొందరు నిపుణులు. దానికి మరో 13 అంకెలను కలిపితే అది 26 అవుతుంది. మరియు ఈ 26 అంకెలతో స్వామిగారు భారతదేశంలో జరిగే యుద్ధం గురించి అంచనా వేశారు. పాకిస్తాన్, చైనాతో సహా ఇస్లామిక్ దేశాలు అన్నీ కూడా భారత్పై దాడి చేస్తాయని, రానున్న కాలంలో భారత్లో యుద్ధ వాతావరణం నెలకొంటుందని రాశారు. మార్చి 29, 2025 నుండి ఫిబ్రవరి 23, 2028 వరకు ఎప్పుడైనా అది జరగొచ్చు అని రాశారు. కానీ యుద్ధం 2024 సంవత్సరం చివరి నుండి మాత్రమే ప్రారంభమవుతుంది. ఈ సమయం నుండి భారతదేశంపై సంక్షోభ మేఘాలు కమ్ముకోనున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం 2024 సంవత్సరంలో శనిగ్రహం కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించి సుమారు 2.5 సంవత్సరాల పాటు ఇక్కడ మీనరాశిలో ఉంటాడు. ఈ సమయంలో ప్రకృతి వైపరీత్యాలకు దారితీసే అనేక ముఖ్యమైన సంఘటనలు సంభవించవచ్చు. వరదలు, సునామీ, భూకంపం వంటి సమస్యలొస్తాయట. రాబోయే కాలంలో ప్రధాని మోదీ దేశం మొత్తాన్ని నడిపిస్తారట. దీని తర్వాత మరోసారి మోదీ భారతదేశాన్ని ప్రపంచ దేశాలకు అగ్రగామిగా చేస్తాడని, విజయవంతంగా ముందుకు నడిపిస్తాడని చెప్పారు. G20 సదస్సు ఎంతటి భారీ విజయాన్ని సాధించిందన్న విషయం మీ అందరికీ తెలుసు కదా. కెనడా ప్రధానికి భారత్ ఎలా తగిన సమాధానమిచ్చిందో కూడా మీరు చూసే ఉంటారు.
ఫ్రెండ్స్, ఇది మాత్రమే కాకుండా ఈరోజు మనం అసలు సాధువు గారు ప్రపంచం మొత్తానికి సంబంధించి ఏమేమి అంచనాలు చేశారో కూడా తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో వరదలు ముంచెత్తుతాయని, కొత్త రోగాలు వ్యాప్తి చెందుతాయని, వైద్యుల వద్ద వాటికి చికిత్స ఉండదు అని చెప్పారు. అంటువ్యాధుల కారణంగా లక్షలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతారు. ఫ్రెండ్స్, కరోనా సమయంలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో మీ అందరికీ తెలుసు కదా. అలా రాబోయే ఈ అంటురోగాల వల్ల చాలా మృతదేహాలు ఇంట్లోనే పడి ఉంటాయి. మందులతో ఇవి తగ్గకపోగా మరింతగా పెరుగుతాయి. కరోనా వైరస్ను స్వామీజీ ఎప్పుడో అంచనా వేశారు. కలియుగ చివరిలో ప్రాణదాత సూర్యుడు వలనే మనకు ప్రాణాపాయం వస్తుంది. ఫ్రెండ్స్, సూర్యుని యూవీ కిరణాలు చర్మ క్యాన్సర్కు కారణమవుతున్నాయని మీరు ఈ మధ్య వింటూనే ఉన్నారు. ప్రేమ, విలువలు మరియు సమానత్వం అనేది కనిపించదట. మతపరమైన భక్తులను ఎగతాళి చేస్తారట. ఫ్రెండ్స్, కొంతకాలం క్రితం సనాతన ధర్మాన్ని ఎలా ఎగతాళి చేశారో మీరు కూడా చూశారు కదా. సనాతన ధర్మాన్ని రద్దు చేయాలనే చర్చ కూడా జరిగింది. జగన్నాథ ఆలయంపై నుండి రాళ్లు దొర్లుతాయి. ఒరిస్సాలో తుఫాను వస్తుంది. పూరి జగన్నాథ ఆలయంలోని పవిత్రమైన మర్రి చెట్టు విరిగి పడిపోతుంది. మోర్చా అనే తుఫాను ఒరిస్సాను ఎలా అతలాకుతలం చేసిందో మీకు గుర్తుండే ఉంటుంది. దీనికంటే పెద్ద విధ్వంసం రాబోయే కాలంలో వస్తుంది మరియు ఈ తుఫాను రాబోయే కాలంలో మరింత నష్టం చెయ్యవచ్చు. ఫ్రెండ్స్, సచ్చిదానంద స్వామి గారు తన భవిష్య మాలికలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ముడిపడి ఉన్న భారతదేశం యొక్క అంచనాలు వెలువడ్డాయి. ఈయన ప్రకారం భారతదేశాన్ని ప్రపంచ అగ్రగామి స్థానానికి తీసుకెళ్తారని చెప్పబడింది. అయితే ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో జరుగుతున్న అభివృద్ధిని చూస్తుంటే త్వరలోనే భారతదేశం అగ్రగామి స్థానానికి చేరుకుంటుందని మనం అనుకోవచ్చు. ఫ్రెండ్స్, మన భూమి విధ్వంసం దిశగా పయనిస్తున్న విషయాన్ని మనం ఎప్పటికీ కాదనలేని నిజం. భూమిలో రోజురోజుకు అనేక సహజ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కలియుగ ముగింపుకు సంబంధించిన ఈ అంచనాలను స్వామీజీ ఈ పుస్తకంలో ప్రస్తావించారు. ఫ్రెండ్స్, కొందరు ఈ అంచనాలను పూర్తిగా తప్పు అంటారు. అయితే సనాతన ధర్మం సాధువులను ఆరాధిస్తుంది మరియు సాధువుల మాటలను నమ్ముతుంది కాబట్టి సనాతన ధర్మం ఈ అంచనాలపై విశ్వాసం ఉంచుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది స్వామీజీ గారు చెప్పిన అంచనాలు. మరి మీరేమనుకుంటున్నారు? క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.